జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై.
జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్,
ఎలా వచ్చా నన్ను ఎలా?
జై జగన్, జై జై జగన్, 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 జై జగన్.
ఒకసారి అలా చూడండి, అల్లుడు గారు. పై బ్యానర్ కూడా పడిలా తీయ.
బ్యానర్ బాగా.
ఓకే,
ఒకసారి
అందరూ పడిలాగా అందరూ పడ్డారా? ఆ అమౌంట్లు గట్రా పడకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు. జై జగన్, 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 పట్టుకోండి ఎలా మొక్క అందరూ.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
బాబుజీ నువ్వు కప్పేస్తున్నావు.
ఓకే, అలాగే అలాగే అలాగే
నువ్వు అలా ఫోటో తీసి ఇంకా మిగతా మొక్కలు వీడియో తీద్ది కానీ మట్టి గంట ఈ వీడియోది మట్టి గంట
లైన్లో ఉండే
చూడండి అందరూ. జై జగన్, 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 జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకుని అనపర్తి నియోజకవర్గం రామవరం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ పుట్టినరోజు కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలతో పాటు రామవరం గ్రామంలో మొక్కలను కూడా కార్యకర్తలు, నాయకులు నాటడం జరిగింది. గత ఎన్నికల్లో ప్రజలు కూటమి మాయమాటలకు మోసపోయి తాత్కాలికంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం జరిగింది. అయితే తన ఐదేళ్ల ప్రజా సంక్షేమ పరిపాలనతో ప్రజలందరిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెరగని ముద్ర వేసుకోవడం జరిగింది. దాని ఫలితమే రాబోయే కాలంలో జగన్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా మునుముందు అంతా మంచి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
జై జగన్, జై జగన్.